నమస్తే, welcome to R Voice Political. నేను జర్నలిస్ట్ నవత. పశ్చిమ బెంగాల్, నిజంగా పశ్చిమ బెంగాల్ గురించి తలుచుకుంటే భయంతో ఒళ్ళు ఇలా అయిపోతూ ఉంటుంది. అంతే కోపంతో అక్కడ ఉన్న వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనిపిస్తుంది. కానీ ఎలా? అక్కడ మనకు ఓటు గుడి లేదు. ఉంటే మాత్రం ఆడ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా నిద్రపోను నేనైతే. ఏం జరుగుతోంది భారతదేశంలో ఉన్న పశ్చిమ బెంగాల్ అనే ఒక స్టేట్ బంగ్లాదేశ్ లాగా ఫీల్ అయిపోతోంది. అరాచకం, రాక్షసత్వానికి దీదీ ప్రభుత్వ పాలన నిలువుటద్దంలాగా కనిపిస్తోంది. అయినా అక్కడున్న ప్రజలకి ఇది ఎందుకు అర్థం కావట్లేదు అనేది నాకు తెలియట్లేదు. అరే, సామాన్య ప్రజలకు, మహిళలకే రక్షణ లేదు అనుకున్నా. ఈడీ అధికారులు వస్తే రైస్ కుంభకోణం జరిగిందని ఈడీ అధికారుల్ని కొడతారు. కంటికి ఆడపిల్ల కనిపిస్తే కోరిక తీరేదాకా టీఎంసీ ఆఫీసుల్లో ఉంచుకుంటారు. హిందువుల మీద అరాచకాలు చేస్తారు. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వస్తున్న రోహింగ్యాలకు ఆధార్ కార్డులు కావాల్సినవన్నీ అందించేస్తారు. ఇప్పుడు రాజ్యాంగం ప్రమాదంలో పడింది. నిజంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులకు కూడా రక్షణ లేకపోతే సాధారణ ప్రజలు తమ కష్టాలను ఎవరితో చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి? పశ్చిమ బెంగాల్లో వరద పర్యటనలో ఉన్న బీజేపీ ఎంపీ ఎమ్మెల్యేలపై దాడి చేశారు. ఆ దాడికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతే ఆ టీఎంసీ నాయకులు, గ్రామస్తులు ఫోటోలు ఎందుకు తీశారు అని వాళ్ళ మీద కోప జ్వాలలు చూపించారట. జల్పైగురిలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించడానికి BJP MP Khagen Murmu, MLA Shankar Ghosh గ్రామస్తుల మీద దాడి చేశారు. గిరిజనులకు అన్యాయం జరుగుతోంది, ఎస్సీలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడే మేధావులంతా ఇప్పుడు ఏమైపోయారు? గిరిజన ప్రజాస్వామ్య నాయకుల మీద దాడి జరిగింది. మీ నోర్లు ఎందుకు మూతలు పడ్డాయి? రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవని పేర్కొంటూ ప్రధాని మోడీ ఈ సంఘటనను ఖండించగా టీఎంసీ నాయకులు గ్రామస్తులు ఫోటో తీసిన దృశ్యం చూసి ఆగ్రహించారని సూచించారు. జల్పైగురి, సిలిగురి సోమవారం నాగరకటలోని భామాండంగా వద్ద వరద బాధిత ప్రాంతాలను పరిశీలించడానికి వెళ్లిన శాసనసభ్యులు మాల్డా నార్త్కు చెందిన BJP MP Khagen Murmu, Siliguri BJP MLA Shankar ఘోష్లపై దాదాపు 50 మంది దాడి చేసి వారి కార్లను దోచుకున్నారు. ఈ దాడిలో ముర్ము ముక్కు నుంచి తీవ్ర రక్తస్రావమైంది. ఆయన తల, ముఖానికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. వీరితో పాటు కొంతమంది జర్నలిస్టు కూడా గాయపడ్డారు. ఈ దాడిపై బీజేపీ సమిష్టి ఆగ్రహాన్ని నాయకత్వం వహిస్తున్న ప్రధానమంత్రి దీన్ని ఖండించారు. ఇది సున్నితత్వం మరియు రాష్ట్రంలో పూర్తిగా దయనీయమైన శాంతి భద్రతల పరిస్థితిని హైలైట్ చేసిందన్నారు. ఇక బెంగాల్ ప్రభుత్వం మరియు టీఎంసీ ఇంత సవాలుతో కూడిన పరిస్థితిలో హింసకు పాల్పడటం కంటే ప్రజలకు సహాయం చేయడంపై ఎక్కువ దృష్టి పెట్టాలని తాను కోరుకుంటున్నట్లుగా చెప్పారు.
కానీ దీనికి సంబంధించి టీఎంసీ నాయకులు మాట్లాడుతూ గ్రామస్తులు బీజేపీ శాసనసభ్యులపై దాడి చేశారని, వారి ఫోటో ఆప్పై మాత్రమే ఆసక్తి చూపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రశాంతంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలను రెచ్చగొట్టొద్దన్నారు. ఈ సమయంలో అవాంఛనీయ సంఘటనలు జరిగాయని నొక్కి చెప్పారు. ఆమె డీజీపీ రాజీవ్ కుమార్ని వెంటనే జోక్యం చేసుకోవాలని కోరారు. ముర్ము మరియు ఘోష్ తమ వాహనాల నుంచి దిగిన వెంటనే వారి చుట్టుముట్టి రాళ్లతో కొట్టారని, వెదురు కర్రలతో కొట్టారని, వారి వాహనాలను దోచుకున్నారని చెప్పారు. ఆ ఇద్దరితో పాటు వచ్చిన సిఏపిఎఫ్ జవాన్లు వారిని వాహనంలోకి లాక్కెళ్లి వేగంగా వెళ్లిపోయారు. కాన్వాయ్ నుంచి వచ్చిన వీడియో సందేశంలో ఎమ్మెల్యే ఘోష్ మాట్లాడుతూ, మాపై దాడి జరిగింది, మా ఎంపీ తీవ్రంగా గాయపడ్డారు, పశ్చిమ బెంగాల్లో మొత్తం అరాచక రాజ్యం వెళ్తోంది అని చెప్పారు. మమతా బేగం రాష్ట్రంలో జరుగుతున్నదే ఇదే మరియు పప్పు పింకీ రాజ్యాంగం ప్రమాదంలో ఉందని మరియు మొత్తం భారత బృందం రాజ్యాంగాన్ని కాపాడడానికి పోరాడుతుంది, ఫియర్ హామ్స్టిన్వెన్ అనే వ్యక్తి ట్విట్టర్లో పెట్టాడు. ఏదేమైనా కానీ ఈ సంఘటన అంతా పక్కన పెట్టేస్తే ఎందుకు ఫోటోలు తీశారని గ్రామస్తుల మీద కోపం వ్యక్తం చేస్తూ గ్రామస్తులే కొట్టారు అని పక్కదోవ పట్టిస్తూ అసలు ఏం సాధిద్దాం అనుకుంటోంది పశ్చిమ బెంగాల్లోని టీఎంసీ సర్కార్? అరే సామాన్యులకే అక్కడ బ్రతకడం కష్టం అంటే ఈరోజు ప్రతిపక్ష నాయకులకు కూడా బ్రతకడం అనే విధంగా చేయడం ద్వారా ఏం చేద్దాం అనుకుంటోంది? అంటే పశ్చిమ బెంగాల్ని బంగ్లాదేశ్ 2గా మార్చేద్దాం అనుకుంటోందా? అసలు మమతా బెనర్జీ ఇలాకాలో జరుగుతున్న దాన్ని కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తోంది? ఈడీ అధికారుల మీద కొట్టినప్పుడే గట్టి యాక్షన్ తీసుకోవాల్సింది, లేదా ఆడపిల్లల్ని అడ్డగోలుగా ఆఫీసులకు తీసుకెళ్లి అత్యాచారం చేస్తున్నారని 1000కి మంది మహిళలు పైగా బయటకు వచ్చి చెప్పినప్పుడు షేక్ షాజహాన్ లాంటి వాడిని నడి రోడ్డు మీద ఉరిదీయాల్సింది. రాముడికి సంబంధించిన ఊరేగింపు కానీ అమ్మవారికి సంబంధించి ఊరేగింపు కానీ జరుగుతున్నప్పుడు వాళ్ళను పెట్రోల్ తోటి ఇల్లులు తగలబెడుతున్న టైంలోనే అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది. మెడికల్ స్టూడెంట్, లా స్టూడెంట్ని అడ్డగోలుగా అత్యాచారాలు చేసి చంపేస్తున్నా కూడా వాటికి సంబంధించిన ఆనవాళ్ళను తుడిచేయడానికి అక్కడ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్న సమయంలో ఉక్కుపాదం మోపాల్సింది. ఎందుకు కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందనేది అయితే నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా చట్టాలు తీసుకురావడం కాదు, ఆ చట్టాలను గట్టిగా ఇంప్లిమెంట్ చేయకుంటే భారతదేశంలోని చాలా భాగాలు ముక్కలైపోయి ఇస్లామిక్ రాజ్యాలను ఏర్పరచుకుంటాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.